నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు చంద్రగ్రహణం ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలోని ఆకాశంలో ఆదివారం సాయంత్రం సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తూ ఉంది. ఇది సెప్టెంబర్ 7 ఆదివారం 2025న జరుగుతుందని చెప్పేసి, అలాగే ఇక్కడ చంద్రుడు భూమి నీడలోకి పూర్తిగా ప్రవేశిస్తాడని చెప్పేసి, వాతావరణం ద్వారా కాంతి కిరణాల వక్రీభవనం ఫలితంగా ఎరుపు మరియు నారింజ రంగులో చంద్రుడు కనిపిస్తాడని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ గ్రహణం కువైట్లో సాయంత్రం 6:28 ప్రారంభమయ్యి రాత్రి 9:11 గరిష్ట స్థాయికి చేరుకుంటుందని చెప్పేసి, రాత్రి 11:55 పూర్తిగా చంద్రగ్రహణం ముగుస్తుందని చెప్పేసి కువైట్లో ఉన్న శాస్త్రవేత్తలు మరియు ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. షేక్ అబ్దుల్లా ఆల్ సలం కల్చరల్ సెంటర్లోని స్పేస్ మ్యూజియం ఈ ఖగోళ సంఘటనను అనుసరించి డాక్యుమెంట్ చేస్తుందని చెప్పి ప్రకటించింది. కువైట్ దేశవ్యాప్తంగా చంద్రగ్రహణానికి సంబంధించిన ప్రార్థనలు రాత్రి 8 గంటలకు జరుగుతాయని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ గ్రహణం పూర్తిగా సహజమైన మరియు ఖగోళ దృగ్విషయమని చెప్పేసి, మానవులపైన లేదా భూమిపైన ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండవని చెప్పేసి Sheikh Abdullah Al Salam cultural centre అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో భూమి మీద ఉన్న ప్రజలపైన మరియు భూమి మీద ఎటువంటి ప్రభావం చూపదని చెప్పేసి, కాబట్టి ఏదైనా సరే కానీ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే కానీ ఈ చంద్రగ్రహణం రోజున బయటికి రాకపోవడమే మంచిది. ఎందుకంటే కానీ గ్రహణం ప్రభావం ఉంటుందని చెప్పేసి మన పెద్దవారు చెబుతూ ఉంటారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు సాయంత్రం 6:28 చంద్రగ్రహణం ప్రారంభమయ్యి అర్ధరాత్రి 11:55 చంద్రగ్రహణం ముగుస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కువైట్లో ఉన్న భారతీయులు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.